అండ్ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ప్రొడ్యూసర్స్ అటు తెలంగాణ అవ్వచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, ఖచ్చితంగా గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్నే ఫాలో అవ్వాలి. వాళ్ళు ఎలాంటి గైడ్ లైన్స్ ఇస్తే ఆ గైడ్ లైన్స్ పట్టుకొని ముందుకు వెళ్ళిపోవటమేనండి.
మీ సినిమా రీమేక్ కూడా జరుగుతుంది సార్. ఇప్పుడు దళపతి గారు చేస్తున్నారు. మమితా బైజు శ్రీలీల క్యారెక్టర్లో చేస్తున్నారు.
సో యాక్చువల్గా అది అది వాళ్ళు కూడా చాలా దాచిపెట్టి చెప్తున్నారు. మా డైరెక్టర్ కూడా ఇది కొంతమంది రీమేక్ అంటున్నారు, కొంతమంది కాదంటున్నారు, ఇది తలపతి విజయ్ గారి సినిమా అని చెప్పి చెప్పాడు ఆ డైరెక్టర్. సో ఈ సినిమా రిలీజ్ అయ్యే వరకు దాన్ని అలాగే ట్రీట్ చేద్దాం. ఇది తలపతి విజయ్ సినిమా, ఆయన సినిమా. నేను విజయ్ గారిని కూడా టూ టైమ్స్ కలవటం జరిగింది వారిసు ఫిల్మ్ షూటింగ్ జరిగేటప్పుడు. Such a super super gentlemen ఆయన. అండ్ ఆయన పొలిటికల్గా వెళ్తూ ఆయన నటిస్తున్న ఆఖరి చిత్రం. సో దాంట్లో నా పాత్ర ఉందా లేదా అనేది రేపు రిలీజ్ అయ్యాక తెలుస్తుంది. రిలీజ్ అయ్యాక డెఫినెట్గా అదేంటో అందరికీ తెలుస్తుంది. వాళ్ళు దాన్ని ఎలా ట్రీట్ చేశారు, ఎలా చేశారు అనేది అప్పుడు మాట్లాడటం కరెక్ట్ అమ్మా. సో సినిమా ముందు వరకు మాత్రం don't give ఇది ఆ రీమేకా ఈ రీమేకా కాకుండా దాంట్లో వాళ్ళు ఏం చేశారు అనేది రిజల్ట్ తర్వాత మీరు చూస్తే అర్థమవుద్ది. సో ఇది అప్పటి వరకు ఇది తలపతి విజయ్ ఫిలిం అంతే.
సో అనిల్ రావిపూడి మల్టీ టాలెంటెడ్, పాటలు పాడతారు, డాన్స్ చేస్తారు, డైరెక్షన్ చేస్తారు, యాక్టింగ్ చేస్తారు. సో ఒక హీరోగా ఎప్పుడు వస్తారు సార్?
ఇప్పుడు వరకు ఎన్ని వేషాలు వేసినా అది మీకోసమే, ప్రేక్షకుల కోసమే. ఏదో వాళ్ళ అటెన్షను, వాళ్ళు నన్ను అభిమానిస్తే ఏదో నా నా సినిమాల మీద వాళ్ళ పట్ల ఒక ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో అనేది నా ఎప్పుడు నా కోరికమ్మ. అండ్ ఇన్బిల్ట్ ఒక క్రేజీ ఫెలో నేను. సౌండ్ వస్తే ఆగలేను, మ్యూజిక్ వస్తే ఆగలేను. సో బేసిక్గా నా నేచర్ అదే, నవ్వుతూ ఉంటా, నవ్విస్తూ ఉంటా. And I carry myself, నేను ఎలా ఉన్నాను అలాగే ప్రజెంట్ చేస్తా. ఇక హీరో అంటారా, అది ఇప్పట్లో ఆలోచన లేదు. సో యాజ్ ఆఫ్ now డైరెక్టర్గా మంచి పీక్లో ఉన్నాను, మంచి పాజిటివ్ ఫేజ్లో ఉన్నాను. Let's see, future decide చేస్తుంది ఏమవుతుంది.
మీ దగ్గరకు డైరెక్టర్ వస్తే ఏం చెప్తారు? ఒక హీరోయిన్ చూస్ చేసుకోవాలంటే ఎటువంటి హీరోయిన్ చూస్ చేసుకోవాలి?
నన్న ఎందుకు నన్ను ఇలాంటి కాంప్లికేట్ క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు? ఇప్పుడు <laughs> నేను అసలు హీరోగానే ఫిక్స్ అవ్వలేదు, అప్పుడే మీరు హీరోయిన్ డిసైడ్ చేస్తున్నారు.
సార్, ఫోర్ పిల్లర్స్ అన్నారు ఈ ఇండస్ట్రీకి. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురితో చేసేసారు, నాగార్జున గారు మిగిలి ఉన్నారు. వారు
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా చాలామంది అడుగుతున్న ప్రశ్న ఇది. నిజంగా చేస్తే ఒక సర్కిల్ వేసినట్టు ఉంటుంది. నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. చూద్దాం, ఇంకా ఈ టూ త్రీ ఇయర్స్లో ఎప్పుడైనా అలాంటి కాంబో కుదిరితే ఖచ్చితంగా చేస్తానండి. అదే ఖచ్చితంగా మీరే మంచి కథ ఉంటే ఇవ్వండి, మంచి ఐడియా. హలో బ్రదర్ లాంటి ఫిల్మ్ ఖచ్చితంగా నాగార్జున గారితో డెఫినెట్గా అవకాశం వస్తుంది.
సార్, మ్యూజిక్ ఎలా ఉండబోతుంది మూవీకి?
సో భీమ్స్ సంక్రాంతికి వస్తున్నానికి ఒక సెన్సేషన్ చేశాడు. ఈసారి కూడా ఆల్రెడీ రిలీజ్ అయిన రెండు సాంగ్స్ కూడా బ్యూటిఫుల్గా ట్రెండ్ అవుతున్నాయి అద్భుతంగా. And I'm so happy. And ఈసారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా భీమ్స్ నుంచి చాలా బాగా రాబోతుంది. అండ్ రీ రికార్డింగ్ కూడా బాగా చేస్తున్నాడు. పాటలు అన్నీ బాగుంటాయి. ఆల్రెడీ ఒక ఇంట్రడక్షన్ సాంగ్, సర్ప్రైజ్ సాంగ్ ఉంది హీరో గారిది, చిరంజీవి గారిది. అది మీరు చూస్తే షాక్ అయిపోతారు, సర్ప్రైజ్ అయిపోతారు. అండ్ ఆల్రెడీ చిరంజీవి గారి గురించి ఏంటి ఇలా ఉన్నారనేది ఒక షాక్ అయితే, ఏంటి ఎంత ఎనర్జీగా ఉన్నారు, ఎంత ఎనర్జీగా డ్యాన్స్ చేశారనేది అది ఇంకో సర్ప్రైజ్ షాక్ అవుద్ది. ఆ ఇంట్రొడక్షన్ సాంగ్ అది త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. సో నాలుగు పాటలు అద్భుతం. అండ్ సినిమా లోపల రెండు మూడు బిట్ సాంగ్స్ కూడా ఉన్నాయి, అవి అద్భుతంగా ఉంటుంది, మ్యూజికల్గా ఉంటుంది. ఈసారి ఎంటర్టైన్మెంట్తో పాటు అద్భుతమైన డ్రామా కూడా ఉండబోతుంది. బ్యూటిఫుల్ క్యారెక్టరైజేషన్స్, ఎమోషనల్ డెప్త్, అన్ని రకాలుగా యాక్షన్, ఫ్యాన్స్కి కావాల్సిన beautiful action and mass elements ఉంటాయి.
అండ్ నాకు చిరంజీవి గారిని నేను ఎలా పరిచయం అయ్యారో, నాకు నేను చిన్నప్పటి నుంచి చూసిన చిరంజీవి గారు నాకు ఎలా పరిచయం అయ్యారో ఆయన్ని మళ్ళీ నేను ఒకసారి ఇంకోలా పరిచయం చేద్దామని ఒక అప్డేటెడ్ వెర్షన్లో ట్రై చేశాను. సో డెఫినెట్గా ప్రేక్షకులందరూ దీన్ని ఎంజాయ్ చేస్తారని నమ్ముతున్నాను.
లేడీ డాన్ నయనతార గురించి చెప్పండి సార్.
ఫ్యాన్స్ వారు జరుగుతుంది ఇంతకు ముందు మీరు అన్నారు. మన ప్రభాస్ గారు రిలీజ్ ఈవెంట్లో సీనియర్ సీనియర్స్ అని చిరంజీవి గారు ఉద్దేశించి మాట్లాడారు, వాళ్ళ రెస్పెక్ట్ ఇవ్వాల్సిందని చెప్పారు. ఆ మాటలు ఎలా తీసుకుంటారు?
సో అది చాలా చాలా గ్రేట్ క్వశ్చన్. నేను దాని గురించి నేను రేపు ఒక పెద్ద ఈవెంట్లో మాట్లాడదాం అనుకుంటున్నాను. సో మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి డెఫినెట్లీ దాని గురించి అక్కడ మాట్లాడతాను. I want to say something. నిజంగా ప్రభాస్ గారి ఒక వ్యక్తిత్వానికి నిదర్శనం ఆ స్టేట్మెంట్ ఇవ్వటం. ఒక ఆయన ఉన్న స్థాయికి, ఆయన ఉన్న స్టేటస్కి ఈరోజు ఒక పాన్ ఇండియా స్టార్గా ఉన్న ప్రభాస్ గారు సీనియర్స్ తర్వాతే మేము అని ఒక స్టేట్మెంట్ ఇవ్వటం అనేది నిజంగా ఆయన వ్యక్తిత్వానికి హ్యాట్స్ ఆఫ్. అందుకే ఆయన డార్లింగ్ ప్రభాస్ అంటాం మనం. సో ఆయన ఆయన నేచర్, ఆయన హ్యుమానిటీ కాబట్టి ఈరోజు ఆయన ఆ స్థాయిలో ఉన్నారు. సో ఆ స్టేట్మెంట్ మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ ప్రభాస్ గారికి. సో ఖచ్చితంగా సో మా తరపున రాజా సాబ్కి ఎయిత్ ప్రీమియర్స్కి మేమందరం మా టీంతో వెళ్ళి ఆ సినిమాని మేము సెలబ్రేట్ చేసుకుంటాం.
మనకునే సార్ ప్రీమియర్స్ దీనికి వేస్తున్నారు ప్రీమియర్.
అది త్వరలో చెప్తామండి. అంటే అది ఇంకా ప్లానింగ్ జరుగుతుంది, ఎట్లా రిలీజ్ చేయాలి ఏంటనేది. అండ్ ప్రొడ్యూసర్స్ వాళ్ళు చెప్తారు అది ఎట్లా ఏంటని.
అనిల్ గారు, నయనతార గారు ప్రమోషన్స్కి దూరంగా ఉన్నారు, అసలు ప్రమోషన్స్కి రాదు అని చెప్పి అంటుంటారు. అలాంటి ఆవిడతో మీరు చిరంజీవి గారి సిగ్నేచర్ స్టెప్ చేయించారు. సో ఏంటి ఈసారి ప్రమోషన్స్ ఎలా ఉంటుంది?
సో నయనతార గారు ఒకసారి వస్తేనే మనం ఎగ్జైట్ అయ్యాం. ఈసారి మళ్ళీ రాబోతున్నారు ఆవిడ. ఎలా రాబోతున్నారు అనేది హ్యాపీ న్యూ ఇయర్ రోజు తెలుస్తుంది. సో నయనతార గారు నిజంగా ఈ సినిమాకి చాలా బాగా కోఆపరేట్ చేశారు అండ్ చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ మాకు ఆగస్ట్ సెప్టెంబర్లో రెండు నెలలు స్ట్రైక్ వల్ల డిస్టర్బ్ అయింది. సో డిస్టర్బ్ అయితే ఆవిడ వన్ అండ్ హాఫ్ మంత్ హైదరాబాద్లోనే స్టే చేశారు సినిమా రిలీజ్ అయ్యే వరకు, అదే సినిమా షూటింగ్ కంప్లీట్ అయ్యే వరకు పిల్లలతో సహా ఇక్కడే స్టే చేశారు ఆవిడ. ఎందుకంటే ఆవిడ పిల్లల్ని వదిలి ఉండలేరు, ఒక వన్ డే అయినా టూ డేస్ అయినా వెంటనే. So one and half month ఇంటికి దూరంగా ఇక్కడ వచ్చి ఉంటాం అనేది నిజంగా నయనతార గారికి కూడా చాలా thanks చెప్పాలి. సో చాలా బాగా సపోర్ట్ చేశారు. అండ్ ప్రమోషన్స్ మీరు అన్నట్టు నాకు దొరికింది ఆపర్చునిటీ. ఆవిడే సర్ప్రైజ్ అయ్యారు, ఎందుకని నువ్వు చెప్పగానే నేను చేసేసాను నాకు అర్థం కాలేదండి ఆవిడ. సో నాకు అదొక రకంగా మీ అందరి దగ్గర నుంచి ఆ అప్రిషియేషన్ తీసుకోవడానికి హెల్ప్ అయింది. సో నయనతార గారితో ప్రమోషన్ చేయించారని ఒక అప్రిషియేషన్ రావడానికి హెల్ప్ అయింది. సో మళ్ళీ నయనతార గారితో హ్యాపీ న్యూ ఇయర్ ప్రమోషన్ రాబోతుంది. సో అది కూడా మీరు ఎగ్జైట్ అవుతారు, బాగుంటుంది.
విజయశాంతి గారిని ఒప్పించారు సార్ మీరు.
ఏంటి?
విజయశాంతి గారిని ఒప్పించారు సర్లే.
యా యా అంతే కదా. Thank you thank you అండి, thank you so much.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.